Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన మిల్లర్స్ గాల్ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే కైరో, వయసు పద్దెనిమిది, హై స్కూల్ ఎడ్యుకేషను, బాగా రిచ్చి. ఈ అమ్మాయి పేరెంట్స్ ఎంత బిజీ అంటే వారు కట్టించిన లంకంత కొంపలో ఉండేందుకు కూడా తీరుకుండదు. ఎప్పుడు బిజినెస్ టూర్స్ అని ఆ దేశం ఈ దేశం తిరుగుతూనే ఉంటారు. ఆ మ్యాన్షన్ హౌస్లో కైరో ఎప్పుడూ ఒంటరిగానే ఉంటుంది. ఇలా ఉంటే కైరో తన హై స్కూల్ చదువులు పూర్తి చేసుకుని త్వరలో హైయర్ ఎడ్యుకేషన్కు వెళ్లేందుకు రెడీగా ఉంది. కైరోకు బుక్స్ చదవటం అన్నా రాయడం అన్నా చాలా ఇష్టం. ఫ్యూచర్లో పెద్ద రైటర్ కావాలి అనేది తన డ్రీము. అయినా ఏం రాయాలి, ఎలా రాయాలి, ఏ స్టైల్ ఫాలో కావాలి అనే క్వశ్చనింగ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటుంది. అలాంటి టైంలో తమ స్కూల్ క్రియేటివ్ రైటింగ్ టీచర్ అయిన మిల్లర్ రాసిన బుక్కు తన కంటబడుతుంది. అది చదివాక కైరోను ఆ బుక్కు తెగ ఇంప్రెస్ చేస్తుంది. ఇంప్రెస్ చేసేది బుక్కే కాదు, బుక్కును రాసిన మిల్లర్ సార్ కూడా. దాంతో వెంటనే తనున్న క్లాసు మారి అతడి క్లాసులో జాయిన్ అవుతుంది. ఇక మిల్లర్ విషయానికి వస్తే తను వయసులో ఉండగా రాసిన ఒకే ఒక్క బుక్ అది. అయితే అప్పట్లో ఆ బుక్కును ఎవడూ పట్టించుకోడు. దాంతో మరో బుక్కు రాద్దామని ఇంట్రెస్ట్ రాదు. ఆ తర్వాత పెళ్ళవుతుంది. పెళ్ళయ్యాక ఇంకేం ఇన్స్పిరేషన్ వస్తుంది రాయాలని. దాంతో రైటింగ్ పూర్తిగా ఆపేసి టీచర్ అయిపోతాడు. అయితే ఇతడి భార్య కూడా రైటరే. పెళ్ళైన తర్వాత ఆమె రాసిన బుక్కు సక్సెస్ అవుతుంది. దాంతో బుక్కు మీద బుక్కు రాస్తూనే ఉంటుంది. ఇప్పుడు తాను పెద్ద సక్సెస్ఫుల్ రైటరు. మరి అంత సక్సెస్ అయ్యాక అసలు సక్సెస్సే లేని భర్తపై ఇంట్రెస్ట్ ఉంటుందా? ఒక్కో బుక్కు రాసే కొద్దీ సక్సెస్ వచ్చే కొద్దీ భర్తపై ఉన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గుతూ వస్తుంది. చివరికి పూర్తిగా పోతుంది. ఏదో పేరుకే కలిసి ఉంటుంది అంతే. మిల్లర్ ప్రతిరోజు స్కూల్ నుండి ఎంతో ఆశగా వస్తాడు, ఈ రోజైనా ఏమైనా ఆమ్యామ్యం ఉంటుందా అని. బట్ ఆవిడేమో మొగుడిని పట్టించుకోకుండా ఎప్పుడూ ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చుంటుంది. అది మిల్లర్ సార్ లైఫు. అటు రైటర్గా ఫెయిలు, ఇటు హస్బెండ్గాను ఫెయిలు. ఏదో ఆ టీచర్ జాబ్ చేస్తూ బోరింగ్ లైఫ్ గడిపేస్తూ ఉంటాడు. అలాంటి టైంలో తన క్లాస్ రూంలోకి ఎంట్రీ ఇస్తుంది కైరో. ఎప్పుడో తాను రాసి తాను రాశానన్న విషయాన్ని మర్చిపోయిన బుక్కును పట్టుకొని ఆ బుక్కును కైరో చేతిలో చూడగానే ఆటోమేటిక్గా మన సార్ అటెన్షన్ అటువైపు తిరుగుతుంది. అంతేకాక కైరో ఆ బుక్కు గురించి, అందులో లిటరేచర్ గురించి, రైటింగ్ స్టైల్ గురించి తెగబొగుడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే నా జీవితంలో ఇలాంటి గొప్ప బుక్కు చదవనే లేదు అంటుంది. అది వినగానే మన సార పొంగిపోతాడు. మామూలుగా కాదు, డ్యాములు బద్దలయ్యేంత. ఎప్పటి వరకు నేను చూడని కళ్ళు నన్ను గొప్పోళ్లా చూస్తున్నాయి, నేనెవర్ని అని బాహుబల్లా ఫీలవుతాడు. అంతేలే, ఇన్ని రోజులు ఎవరూ తన టాలెంట్ను గుర్తించిన బాబా అనబాలేదు. సడన్ గా ఒకరొచ్చి రాస్తే ఉండాలి ఊపు, అది రాసిన నువ్వో తోపు అంటే ఆగుద్దా? ఇలాగే డ్యాములు బద్దలవుతాయి. దాంతో కైరోపై మన సారకున్న అటెన్షన్ పెరిగిపోద్ది. ఇక అక్కడి నుండి అందరు స్టూడెంట్స్లా కాకుండా కైరోను స్పెషల్గా ట్రీట్ చేస్తూ ఉంటాడు.
ఇద్దరూ క్లాస్ అయిపోయిన తర్వాత కూడా ముచ్చట్లు పెట్టుకుంటారు. క్లాసు బయట కలవడం, పోయిటరీ సెమినార్స్కు కలిసి అటెండ్ కావటం లాంటివి చేస్తూ ఉంటారు. బుక్స్ గురించి, లిటరేచర్ గురించి, పోయిటరీ గురించి, రైటింగ్ గురించి ఇలా చాలా విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా వాటిపై ఇద్దరు అభిప్రాయాలు కలుగుతూ ఉంటాయి. అలా నార్మల్ టీచర్కు స్టూడెంట్కు మధ్య ఉండాల్సిన ఇంటరాక్షన్ కన్నా వీరి మధ్య ఉండే ఇంటరాక్షన్ పెరుగుతూ వస్తుంది. అది కాస్త ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ ఏర్పడేలా చేస్తుంది. కానీ ఎంతైనా స్టూడెంటు టీచర్ కాబట్టి ఇద్దరూ ఆ అట్రాక్షన్ను బయటపడనివ్వరు. బట్ ఇద్దరికీ తెలుసు ఇద్దరి మధ్య కప్లింగ్ మీద దడదడ నడుస్తుంది అని. ఇలా ఉంటే కైరో తన హైయర్ ఎడ్యుకేషన్ కోసం తను చదవాలి అనుకునే యూనివర్సిటీకి అప్లై చేస్తుంది. తన టాలెంట్ ఏంటో తెలుసుకోవడానికి యూనివర్సిటీ వారు చిన్న స్టోరీ రాసి పంపమంటారు. అయితే కైరోకు ఎప్పుడు ఉన్న సమస్యే, ఏం రాయాలో అర్థం కాదు, రాసేందుకు ఒక ఇన్స్పిరేషన్ అంటూ రాదు. ఎలా వస్తుంది చెప్పండి? లైఫ్లో కష్టం అంటే ఏంటో తెలీదు, ఏం కోరుకున్నా గానీ చిటికలో వచ్చేస్తుంది. అందువల్ల ఏ టాపిక్ గురించి ఆలోచిస్తున్నా గానీ దాన్ని రాయాలి అనే ఎక్సైట్మెంట్ మాత్రం రాదు. ఏదైనా తనను ఎక్సైట్ చేసే విషయాన్ని రాయాలి అనుకుంటుంది. అలాంటి టైంలో తన ఫ్రెండు విన్నీ ఇంటికొస్తుంది. మాటల మధ్యలో విన్నీ కైరోతో తనకు వాళ్ళ స్కూల్ పీటీ టీచర్ మీద క్రష్ ఉందని, త్వరలో అతడిని లైన్లో పెట్టి ఎఫ్ఐఆర్ నడుపుతాను అంటుంది. విన్నీ చెప్పిన స్టూడెంట్ టీచర్ ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో అది కైరోలో ఎక్సైట్మెంట్ను తెస్తుంది. దీని మీద స్టోరీ రాయాలి అనుకుంటుంది. మరి రాయాలి అంటే తానే స్వయంగా అలాంటి రిలేషన్ను ఎక్స్పీరియన్స్ చేయాలి. అందుకు తగ్గ క్యాండిడేట్ గురించి వెతకాల్సిన అవసరం కూడా లేదు, ఉన్నాడు కదా మన సారు. ఏదైనా కొత్తగా రాయటానికి కొత్త వ్యాపారం చెయ్యాలి అనుకుంటుంది. ఆ కొత్త వ్యాపారమే సార్తో చెయ్యాలి అనుకుంటున్న ఈ పత్యాపారం. ఈ పాప తలపెట్టిన వ్యాపారం పూర్తయ్యేసరికి పాపం మన పొట్టి సార్ పరిస్థితి ఏమవుతుందో మరి. ఇక ఆలోచన రాగానే అప్పటి వరకు స్టూడెంట్గా తనకున్న బౌండరీస్ చెరిపేసి సార్ను గోకటం మొదలెడుతుంది. ఇద్దరి మధ్య ఆల్రెడీ ఫైర్ ఉంది. ఇప్పుడు ఈ పాప దాంట్లో పెట్రోల్ పోసింది. ఇంకేముంది, సార్ కూడా టీచర్గా తన బౌండరీస్ దాటి పాప గోకుతుంటే ఆపకుండా గోకించుకుంటాడు. ఈ గోకుడుకు మించి మాస్టారు ముందుకెళ్లకుండా ఉంటే బాగుండేదేమో. బట్ ఒకరోజు కైరో క్లాస్ రూంలో తన ఫోన్ను మాస్టారు బ్యాగులో పడేస్తుంది. అది చూసుకోకుండా మాస్టారు దాన్ని ఇంటికి తీసుకుపోతాడు. ఇంటికెళ్ళాక కాలుస్తుంది కైరో దగ్గర నుండి. హస్కీ వాయిస్తో, పొరపాటున నా ఫోన్ మీ దగ్గరుండిపోయింది, ఇప్పుడేమో వర్షం పడేలా ఉంది, ఇంట్లోనేమో ఎవ్వరూ లేరు, ఒంటరిగా ఒక్కదాన్నే ఉన్నాను, ప్లీజ్ కొంచెం ఫోన్ తెచ్చి ఇవ్వండి అంటుంది. ఏమిడ ఫోన్ తెచ్చావమంటుందా లేక ఒంటరిగా ఉన్నానని హింటిస్తుందా? ఏదైతేనే మన సార్కు మంచి ఛాన్స్ దొరికింది. కాదు కాదు, ఛాన్స్ తీసుకోమని ఇచ్చింది. ఇక లేట్ చేయకుండా వెంటనే బయలుదేరతాడు. వెళ్ళేసరికి నిజంగానే వర్షం మొదలవుతుంది. కైరో కవ్వించే డ్రెస్ వేసుకొని రెడీగా ఉంటుంది. మాటలు అవసరం లేని, మొహమాటాలు అక్కర్లేని పర్ఫెక్ట్ సినారియో క్రియేట్ అయింది. ఇంటి ముందు వర్షంలో మొదలైన రొమాన్సు ఇంటి లోపల బెడ్రూమ్కి చేరుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందో మీరే ఇమాజిన్ చేసుకోండి. అది మొత్తానికైతే కైరో అనుకున్న మిషన్ను పూర్తి చేసింది.
ఇక క్లాసులో మాస్టారు ఒక రైటింగ్ అసైన్మెంట్ ఇస్తాడు. అయితే ఆ అసైన్మెంటును మీ రైటింగ్ స్టైల్లో రాస్తాను, పర్మిషన్ ఇవ్వమంటుంది కైరో. అడిగింది ఫేవరెట్ స్టూడెంట్ కదా, నీకు పర్మిషన్ ఎందుకు, రెచ్చిపో అంటాడు. నెక్స్ట్ డే ఆ అసైన్మెంట్ మాస్టర్ టేబుల్ మీదకు వస్తుంది. ఇంటికి వెళ్ళగానే ముందు దాన్నే తీసి చదవటం మొదలెడతాడు. ఆ షార్ట్ స్టోరీ టైటిల్ వచ్చేసరికి వర్షం కురిసిన రాత్రి, సబ్ టైటిల్ పాపతో పొట్టి మాస్టారు. అది చదువుతుంటే మాస్టారుకు దెమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే అందులో ఉన్న పొట్టి మాస్టారు ఆయనే కాబట్టి. జస్ట్ పేర్లు మార్చి ఆ నైట్ తమ ఇద్దరి మధ్య జరిగిన దానికి చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసి క్రియేటివిటీ జోడించి ఉప్పు కారం బాగా దట్టించి మంచి ఘాటెక్కించే మసాలా స్టోరీ రాస్తుంది. తన రైటింగ్ టాలెంట్ సూపరో, స్టోరీ మాత్రం అదిరిపోతుంది. ఎంతలా అంటే అది చదువుతుంటే మాస్టారు కూడా మూడు ఆపుకోలేనంత. చదివాక కొంచెం సేపటికి గాని ఆ మూడ్ నుండి బయటికి రాలేడు. నెక్స్ట్ డే క్లాస్కి కోపంగా వెళ్తాడు. ఆ అసైన్మెంట్ను కైరో ముందు పడేసి, ఏంటి నువ్వు రాసింది, నేను ఇలాంటి వాటిని అస్సలు ఎంకరేజ్ చేయను, మళ్ళీ వేరేది రాసుకొని తీసుకురా అంటాడు. కైరో ఏమో వేరేదెందుకు, నేను నాకు నచ్చింది రాశాను, అది బాగుందో లేదో చెప్పండి అంటుంది. బాగా రాయడం ఏంటి అదిరిపోతే, బట్ మాస్టారు చెప్పలేడు, ఎందుకంటే అందులో ఉంది తానే కాబట్టి. కైరో అడిగేదానికి డైరెక్ట్ ఆన్సర్ ఇవ్వలేక నేను చెప్పినట్టుగా వేరేది రాసుకురాకపోతే నిన్ను ఫెయిల్ చేస్తాను అంటాడు. బట్ మాస్టారు మెదలకుండా దాన్ని కూడా ఒక స్టోరీలాగే చూసి మార్కులేసి వదిలేస్తే బాగుండేది. అది వేళ స్టోరీ అని కూడా ఎవరికీ తెలిసేది లేదు. బట్ ఎవరికైనా తెలుస్తుందేమో, తన రెప్యుటేషన్ పోతుందేమోనని తత్తరపడి కైరోను కైరో రాతలను ఇన్సల్ట్ చేస్తాడు. దాంతో అప్పటి వరకు క్యూట్గా స్వీట్గా కామ్గా ఉన్న కైరోలో మరో యాంగిల్ బయటకొస్తుంది. మీరు ఇన్సల్ట్ చేసింది నన్ను మాత్రమే కాదు, నా రైటింగ్ ఎబిలిటీని కూడా. నన్నే ఫెయిల్ చేస్తాను అన్నారు కదా, మీ అంతు తేలుస్తాను అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తుంది. కోపంలో ఏదో అనిందిలే, ఏం చేస్తుందిలే అనుకుంటాడు మాస్టారు. బట్ ఈ పాప తెక్కరేగితే మామూలుది కాదని తెలీదో. వర్షం కురిసిన రాత్రి పాపతో పొట్టి మాస్టారు. ఇందులో టైటిల్ వర్షం కురిసిన రాత్రిని అలాగే ఉంచి సబ్ టైటిల్ని మాత్రం యవ్వనాన్ని కాటేసిన మాస్టారు అని చేంజ్ చేసి ఓన్ బయోగ్రఫీగా పేర్లు కూడా మార్చి మరీ ఆ స్టోరీని ప్రిన్సిపాల్ కంప్లైంట్ బాక్స్లో పడేస్తుంది. అక్కడితో ఆగకుండా ఈ వర్షం కురిసిన రాత్రి స్టోరీని స్కూల్ వాట్సాప్ గ్రూప్లో అందరికీ షేర్ కూడా చేస్తుంది. ఇంకేముంది, అందరూ మాస్టారు మహానుభావుడేనే అనుకుంటారు. ప్రిన్సిపల్ ఇద్దరి వర్షంలు వింటుంది. కైరో ఏమో జరిగిన దానికి తాను కల్పించి రాసింది కూడా నిజమే అన్నట్టు చెప్తుంది. మాస్టారేమో ఆ స్టోరీ మొత్తం అబద్ధం అని తనని తాను డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. బట్ తాను అందరి స్టూడెంట్లా కాకుండా కైరోను స్పెషల్గా ట్రీట్ చేసి స్పెషల్గా ఇంటరాక్ట్ అయ్యాడు కదా, దాన్ని మాత్రం కాదు అని చెప్పలేకపోతాడు. ఎందుకంటే అది అందరికీ తెలిసిన విషయం కాబట్టి. ఈ స్టోరీలో ఉన్నట్టు ఇద్దరు ఫిజికల్గా కూడా ఎఫ్ఐఆర్ నడిపారు అనడానికి ఎటువంటి కాంక్రీట్ ఎవిడెన్స్ లేదు. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని వీరికి తప్ప మూడో వ్యక్తికి తెలీదు.
బట్ తమకు అర్థమైన దాన్ని బట్టి టీచర్గా హద్దులు దాటి ప్రవర్తించావని స్కూల్ యాజమాన్యం డిసైడ్ అయ్యి మాస్టారుని స్కూల్ నుండి సస్పెండ్ చేస్తుంది. దాంతో మాస్టారు ఉద్యోగం ఊడుతుంది. ఇక ఎప్పటి నుండో భర్త మీద ఇంట్రెస్ట్ కోల్పోయిన మాస్టారు భార్య ఛాన్సు దొరికిందని ఈ వ్యవహారాన్ని అడ్డు పెట్టుకుని బాయ్ బాయ్ చెప్పేస్తుంది. దాంతో మాస్టారు గారికి ఉద్యోగంతో పాటు భార్య కూడా పోయే. ఇక ఈ విషయంలో మాస్టారును మరీ ఇబ్బంది పెట్టేశానా అని కైరో కొంచెం గిల్ట్ ఫీల్ అయినా తాను రాసిన స్టోరీ ఇచ్చిన ఎక్సైట్మెంట్ ముందు అది చిన్నదిగా కనిపిస్తుంది. ఈసారి జస్ట్ ఆ నైట్ గురించి మాత్రమే కాకుండా అసలు మొదటి నుండి తామిద్దరి మధ్య ఏం జరిగిందో తన పాయింట్ ఆఫ్ వ్యూలో తనని తాను డిఫెండ్ చేసుకుంటూ ఒక బుక్ రాయాలి అని డిసైడ్ అవుతుంది. ఇక్కడ ఉద్యోగం, భార్య రెండింటినీ ఒకేసారి పోగొట్టుకున్న మాస్టారుకు కూడా మళ్లీ రాయాలి అనే ఇన్స్పిరేషన్ వస్తుంది. ఏంటంటే ఈయన్ని ఈయన డిఫెండ్ చేసుకుంటూ తమిద్దరి మధ్య ఏం జరిగిందో ఈయన వర్షన్లో బుక్ రాయడం. స్టోరీ బిగిన్లో ఒకరేమో రైటర్ కావాలి అనుకునేవారు, మరొకరేమో రైటింగ్ ఆపేసిన వారు. వీరిద్దరికీ కూడా రాయడానికి ఇన్స్పిరేషన్ అనేది లేదు. బట్ వర్షం కురిసిన రాత్రి అనే చిన్న స్టోరీ రైటర్ అవ్వాలి అనుకునే స్టూడెంట్ను, రాయటమే మానేసిన టీచర్ను ఇద్దరిని ఇన్స్పైర్ చేసింది బుక్ రాయాలి అని. ఎక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. That's all about story guys. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మనకు ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.